హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏమంటే మందారం చెట్టు నాటాను కదండి, అది చూడండి ఎంత బాగా వచ్చిందో, పెద్దదైంది ఇప్పటికి. చూడండి తొలి మొగ్గ కూడా వచ్చేసింది, పువ్వు రాబోతుంది. ఇవేనండి తొలి మొగ్గలు. చూడండి మొగ్గ వస్తుంది. బాగుందండి చెట్టు. నీళ్లు పట్టాను, తెల్లారితో వచ్చి రానిచ్చి వచ్చాలకి ఎండి పుషినాయి. చూడండి మల్లి కొమ్మ బాగా వస్తుంది. ఇవన్నీ చెక్కాల చెట్లు బాగా పెరిగిపోయినాయి, గబ్బు చెట్లు అన్నీ బాగా బతుక్కుంటుంది. మల్లి చెట్టు బాగా వచ్చింది. కనకాంబరం చెట్లు కూడా బతికేసినాయి. చిన్న చిన్న మొలకలు భలే వచ్చేసినాయి. గుమ్మడి చెట్టు నాటినాను, ఇది కూడా బాగా వచ్చి. ఇదేందో చూడండి, అప్పుడే చిన్న చెట్టే మొగ్గొచ్చి పువ్వు వచ్చి ఎండు కూడా అయిపోయింది. మొగ్గొచ్చిండు అది చూడండి, నాకేం అర్థం కాలే ఇంత చిన్నవే. ఇప్పుడు ఫైనల్గా మన టమోటాలు హార్వెస్ట్ చేద్దాం. తొలి పంట నాకు చాలా హ్యాపీగా ఉందండి చెప్పడం మీకు. చూడండి తొలి పంటని కోస్తున్నాను. ఇంతకుముందు వచ్చినప్పుడు నీళ్లు పోసేసి బాగా కొమ్మ కట్టేసిపోయినానండి, వెదురు కొమ్మ పెద్ద వంగిపోయింది. ఇప్పుడు నాకు తెలిసి ఒక కేజీ కాయలు దాకా ఉండొచ్చండి. చూడండి కాయలు అయితే ఉన్నాయి, మాగింది మాత్రము. చూడండి తొలి పండు పడి చెట్టు మొలిచి వేస్ట్గా పోయేది నాటిన దానికి చూడండి ఫలం ఇచ్చింది. ఎంత బాగుందో చూడండి, ఆపిల్ పండు లాగా నాకు నచ్చింది. పెద్దగా కష్టపడకుండా వచ్చింది కదండి, చాలా హ్యాపీగా ఉంది. ఊరికే ఎండిపోయేదాన్ని నాటాను, ఇంత పెద్ద చెట్టు అయింది. ఏది ఈ భూమి మీద ఏది పనికి రాకుండా ఉండదండి, అన్నీ దేనికో ఒక దీనికి ఉపయోగపడి మానవాళికి మేలు చేస్తాయండి. కోసుకుందాము, హ్యాపీగా ఉంది. ఇవి దోరవి, దోరవి కూడా ఇంట్లో పెడితే రేపటాలకి మాగిపోతాయండి. చాలా సంతోషంగా ఉంది. వేస్ట్గా పోయేదాన్ని ఇన్ని కాయలు ఇచ్చింది చూడండి చెట్టు. చూడండి ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.